1995 చంద్రబాబు అంటే అధికారులకు ఎందుకంత భయం? వైసీపీ పాలన తరువాత రాష్ట్రంలో చాలా మార్పు వచ్చింది. ఇది నచ్చని, భరించలేని చంద్రబాబు అధికారులను తన దారిలోకి తెచ్చుకునేందుకు 1995 ఫార్ములా బయటికి తీస్తా అని భయపెడుతున్నారు. బిజినెస్ రూల్స్ ప్రకారం పనిచేయించడం కష్టంగా మారిన పరిస్థితుల్లో చంద్రబాబు 1995 పాలనా మంత్రాన్ని ప్రయోగిస్తా అంటున్నారు. అయితే అప్పటికీ ఇప్పటికీ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఇప్పుడు ఉద్యోగుల వైఖరిలోనూ చాలా మార్పు వచ్చింది. అలాగే చంద్రబాబుకు కూడా వయసు మీద పడింది. ఈ నేపథ్యంలో 1995 నాటి చంద్రబాబు అనే మాట పైపైన ఉద్యోగులను దారికి తెచ్చుకునేందుకు పనికొస్తుందే తప్ప ఆచరణలో సాధ్యం కాకపోవచ్చనేది విశ్లేషకుల మాట. అప్పట్లో ముఖ్యంగా చంద్రబాబు రాష్ట్రంలో ఆకస్మిక తనిఖీలు పెట్టేవారు. హైదరాబాద్లో బయలుదేరి ఎక్కడికి వెళ్తారో ముందుగా చెప్పకుండా ఆకస్మికంగా హెలికాప్టర్లో బయలుదేరి రాష్ట్రంలో ఎక్కడో ఓ చోట వాలిపోయేవారు. ఏదో ఒక ప్రభుత్వ కార్యాలయానికి వెళ్లి తనిఖీలు చేపట్టేవారు. ఏదైనా తేడా కనిపిస్తే అక్కడే సస్పెన్షన్, డిస్మిస్ ఉత్తర్వులు సిద్ధమైపోయేవి. ఈ ఆకస్మిక తనిఖీలు తనతో పాటు మంత్రులు, ఉన్నతాధికారులు చేసేలా ఆదేశాలిచ్చేవారు. దీంతో రాష్ట్రంలో ఉద్యోగులంతా హడలిపోయేవారు. ఇది ఓ రకంగా 1999లో చంద్రబాబు మళ్లీ అధికారంలోకి రావడానికి పనికొచ్చినా అంతిమంగా 2004 నాటికి tdp కి నష్టమే చేసింది. ఆ తర్వాత బాబుగారి కథ తెలిసిందే. Exclusive on G news.